సంతనూతలపాడు మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసు నందు దళిత సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో దళితుల ఆశాజ్యోతి డాక్టర్ B R అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎస్సీ సెల్ నాయకులు తాటితోటి నరసింహారావు, దళిత నాయకులు కోతి కోటేశ్వరరావు, దాసరి వెంకటేశ్వర్లు, జయజర్రా దేవదాసు, ఈస్తర్ల శ్రీనివాసరావు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకులు అట్లూరి అశోక్, M R P S నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి చెప్పండి.
జోహార్ డాక్టర్ B R అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ B R అంబేద్కర్.
అంబేద్కర్. ఎస్టీల ఆశాజ్యోతి అంబేద్కర్.
ఓకేనా?
చెప్పండి, ఇంకా వీడియో చేతలా.
జోహార్ డాక్టర్ B R అంబేద్కర్. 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 జోహార్ డాక్టర్ B R అంబేద్కర్.